సెకండ్ టైం గొడవ అయిన తర్వాత మళ్ళీ వెళ్ళారు కదా, ఎన్ని నెలలు ఉన్నారు అప్పుడు?
1 మంతే ఉన్నాను మేడం.
1 మంత్లో ఇట్లా చేశాడు. ఇంకా అక్కడ నుంచి వచ్చేసారు.
ఆ! వచ్చేసాను మేడం. 13 ఇయర్స్ అయితుంది ఇప్పుడు వచ్చేసి.
ఓకే.
ఈ అబ్బాయి సెకండ్ మ్యారేజ్ చేసుకున్న అబ్బాయితోటి 2 ½ ఇయర్స్.
ఫస్ట్ హస్బెండ్తో డైవర్స్ అయినాయా మీకు?
అంటే పెద్ద మనుషుల దగ్గర మేము రాసేసుకున్నాం.
లీగల్గా రాసుకున్నారా ఏమన్నా?
ఆ!
ఓకే.
రాసేసుకున్నాం. అంటే వాళ్ళు ఇంటర్ఫియర్ క్యాస్ట్ మ్యారేజు. ఇంకొకటి మాకు మ్యారేజ్ కూడా చేయలేదు మా అమ్మ వాళ్ళు. నార్మల్‌గా ఉన్నాం. అయితే ఇప్పుడు మా వాళ్ళకు మాకు సంబంధం లేదని పెద్ద మనుషుల దగ్గరనే రాయించుకున్నాం. ఇంకెందుకులే అక్కడికెళ్ళి చావడం, ఇంత చేస్తున్నాడు అనుకోని
ఎంతకాలానికి వచ్చేసిన తర్వాత ఎంతకాలానికి రాయించు?
వచ్చేసిన తర్వాత ఒక 3 ఇయర్స్‌కి రాయించుకున్నాం మేడం.
ఓకే. ఈలోపు మీరు ఇంటరు ఏవో చదువుకోవడం కంప్లీట్ చేశారు.
ఆ! కంప్లీట్ చేశాను. ఇంకా మెల్లగా హైదరాబాద్ వచ్చి ఏదో జాబ్ చేసుకుంటున్నాను. అతను పెళ్లి కూడా చేసేసుకున్నాడు. ఆ! అతనికి ఇప్పుడు పిల్లలు కూడా ఉన్నారు.
ఇప్పుడు అతనితో ప్రాబ్లం లేదు, డిలీట్.
నాకు ప్రాబ్లమ్ లేదు.
ఓకే. నెక్స్ట్ తర్వాత ఈ రెండో అతని గురించి.
ఈ రెండో అతను కంటే ముందు ఒక అబ్బాయి మీద ఎస్సీ, ఎస్టీ కేస్ పెట్టాను మేడం నేను. అతను నేను జాబ్ చేస్తున్న టైంలో వచ్చి చాలా ఇరిటేట్ చేస్తుంటే, అయితే నేను ఆ అబ్బాయికి 2, 3 సార్లు చెప్పాను. సో అండ్ సో నా లైఫ్ ఇలా ఉంది. నాకు ఇది అంతా కుదరదు. నాకు ఒక బాబున్నాడు. సరే మంచిగా మ్యారేజ్ చేసుకుంటా అంటే నాకు ఉండడానికి ప్రాబ్లమ్ ఏం లేదు. కానీ మా పేరెంట్స్ తోటి వచ్చి మాట్లాడాలని చెప్పాను మేడం.
ఓకే. అతను నిన్ను లవ్ చేయడం స్టార్ట్ చేశాడు, నువ్వు ముందే హింట్ ఇచ్చావు నా పద్ధతులు ఇవి అని.
ఆ! నేను చెప్పాను. చెప్పిన తర్వాత కూడా అతను అలాగే వచ్చి హాస్టల్ దగ్గరకొచ్చి ఇట్లా గొడవ చేయడం ఇట్లా చేశాడు మేడం. అయితే నేను ఏం చేశాను, నార్మల్‌గా ఒకసారి 2 సార్లు ఇట్లా నార్మల్‌గా పోలీస్ స్టేషన్‌కి పిలిపించి మాట్లాడిపిచ్చాను. వినలేదు ఆయన. వినకపోతే ఒకరోజు హాస్టల్ కిందకొచ్చి కంప్లెయింట్ పెట్టిన తర్వాత కూడా గొడవ పెట్టాడు. గొడవ పెడితే ఇంకా వాళ్ళు మేమెళ్తే మరి వీడిని రిమాండ్ చేస్తామమ్మా, మీకు బాబున్నాడు కదా! ఎస్సీ, ఎస్టీ కేసు పెడితే కొంచెం మనీ అన్నా వస్తాయి మీకు. వీడు ఇంతగానో ఇబ్బంది పెడుతున్నాడు కదా! అంటే పెట్టాము అది. అసలు ఆ కేసులో ఏముందో కూడా తెలియదు మేడం. ఇప్పటివరకు నేను ఒక్కసారి కూడా కోర్టుకెళ్ళలేదు అసలు.
సంతకం పెట్టి వచ్చినావు అంతే.
ఆ! సంతకం పెట్టొచ్చాం.
అరెస్ట్ అయ్యాడా అబ్బాయి?
తెలీదు మేడం నాకు.
అరెస్ట్ కూడా అయ్యి ఉంటాడు కంపల్సరీ, సీరియస్ కేసు.
హ్మ్.
సరే, దానికి ఇప్పుడు ఈ అబ్బాయికి సంబంధం ఏంటమ్మా?
అది ఆ పేపర్సు ఈ నా జీవితం మొత్తం గురించి ఈ అబ్బాయికి చెప్పాను మేడం. చెప్పాను సార్. నా లైఫ్ సో అండ్ సో ఇట్లాంటిది.
ఫస్ట్ హస్బెండ్ గురించి పిల్లాడు గురించి చెప్పావు.
ఆ! చెప్పాను మేడం.
ఈయనతో నీకేముంది? అతన్ని వెనకాల పడ్డాడు, నువ్వు కేసు వేసావా? లేకపోతే మీ ఇద్దరి మధ్య కూడా ఏమైనా ఫిజికల్ రిలేషన్ కంప్లైంట్లు అట్లా రాసావా?
ఏం లేదు మేడం.
పోనీ కేసు స్ట్రాంగ్గా ఉండడం కోసం
లేదు మేడం. నేనైతే ఆ కంప్లెయింట్‌లో అయితే ఇలాంటి విషయాలు ఏం చేయలేదు.
రాయలేదు.
మెడికల్‌కి రమ్మన్నారు. ఒకసారి వెళ్ళాను భరోసా సెంటర్‌కి.
మెడికల్కి ఎందుకు వెళ్ళావమ్మా?
అంటే నార్మల్‌గా రమ్మన్నారు మేడం. వెళ్ళాను.
నువ్వేం చెప్పావో ఇక్కడ చెప్పాలి. మెడికల్గా ఊరికే కంప్లైంట్, హెరాస్మెంట్ కంప్లైంట్కి మెడికల్కి ఎందుకు పంపిస్తారు తల్లి?
ఏమన్నా ఫిజికల్గా టార్చర్ పెట్టి?
సెక్సువల్ అబ్యూజ్ ఉంది అని.
అహా! లేదు. లేదు. అలా ఏం లేదు సార్ ఆ అబ్బాయితోటి నాకు టచ్.
సరే, ఓకే, మెడికల్గా పెట్టావు.
ఆ!
మెడికల్
అది ఏమైనా బలవంతం చేశాడమ్మా? ఏమైనా చెడుగా ప్రవర్తించాడమ్మా?
ఆయన ప్రవర్తించాడు కానీ నేను అట్లా అట్లా చేశాడు.
అదే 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 ఇప్పుడు మరి నీ కేసు నువ్వు రాసినటువంటి దాంట్లో ఆ విధంగా ప్రవర్తించాడని రాసావా?
రాసాను.
మరి అందుకే మెడికల్కి అడిగారు, అందుకే మేడం అడిగారు.
ఓకే అమ్మా. తర్వాత
తర్వాత ఇంకా అతను ఏమైందో ఏందో తెలియదు మేడం నాకు. 3 years అయింది ఆ కేసు కూడా. అంతలోనే ఇప్పుడు ఈ అబ్బాయి, నేను ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్న అబ్బాయి మా క్యాస్ట్.
ఇతను ఎట్లా పరిచయం? మూడో అతను.
ఇతను ఇన్స్టాలో పరిచయం మేడం నార్మల్గా. అయితే నార్మల్గా
నువ్వు ఆ రెండో అతన్నే పెళ్లి చేసుకోవచ్చు, నువ్వంటే ఇష్టపడుతున్నాడు, ఎందుకు చేసుకోవాలా?
లేదు మేడం, నేను చేసుకోలేను. అతను మళ్ళీ తర్వాత ఓన్లీ పెళ్లి కాకుండా రిలేషన్షిప్ లోనే ఉండమని చెప్తున్నాడు, పెళ్లి చేసుకోను అని చెప్తున్నాడు.
ఫిజికల్ గా వాడుకోవడానికి అతనికి ఇంట్రెస్ట్ తప్ప వేరే లేదు.
లేదు మేడం.
పెళ్లి చేసుకో కావాలంటే మా పెద్దలతో మాట్లాడమంటే ఆయన అది చేయట్లేదు, కానీ వెళ్ళి హెరాస్.
లైవ్ లో కనిపించిన మనుషులనే నమ్మలేకపోతున్నాం. ఈ ఇన్స్టా బ్యాచ్ ఏంటమ్మా?
ఇన్స్టా బ్యాచ్ ఏంటంటే ఇక
మరి మన లైవ్ లో కనిపించి ప్రేమాయణాలు కొనసాగిస్తేనే వాళ్ళు నమ్మకంగా లేరు. ఇన్స్టాగ్రామ్ లో చూసి జడ్జిమెంట్ తీసుకునేంత కెపాసిటీ నీకు ఎక్కడుంది?
అంటే ఇంకా నాకు కూడా ఒక తోడు కావాలనేసి నేను.
ఇతను ఎంతకాలం క్రితం పరిచయం?
2.5 సంవత్సరాల నుంచి తెలుసు madam.
Okay, 2.5 years back Instagram ఇతను పరిచయం. ఇప్పుడు బాబు వయసు ఎంత?
బాబుకి 7.5 ఉంటాయి మేడం. 7.5 8.
సో వాడు 5 years ఉండగా నువ్వు మళ్ళీ ఇతనితో పరిచయం పెట్టుకున్నావు. ఓకే.
పెట్టుకున్న తర్వాత ఇతను కూడా బాగానే ఉన్నాడు మేడం. వచ్చిన తర్వాత.
వీళ్ళు ఎక్కడ వాళ్ళు?
మా సైడ్ వరంగల్ వాళ్ళే, సేమ్ క్యాస్టే మేడం.
అబ్బాయి ఏం చేస్తాడు?
బీటెక్ చదువుకున్నాడు కానీ ఏం చేయడు మేడం.
పెళ్ళి అయ్యిందా అతనికి ఏమన్నా? అవలా. మరి నీకు పెళ్ళి అయ్యింది, పిల్లాడు ఉన్నాడు, నిన్ను తెలిసే కమిట్ అయ్యా?
తెలిసే కమిట్ అయ్యాడు మేడం. అన్నీ చెప్పాను నేను ఫస్ట్, నా లైఫ్ ఇది.
పెద్దల సమక్షంలో పెళ్ళ?
కాదు సార్,
మళ్ళీ సీక్రెట్ పెళ్ళే.
మేమే చేసుకున్నాం.
మరి సీక్రెట్ పెళ్ళే అంటారు.
అంటే అందరికి తెలుసు కానీ వాళ్ళు
బీటెక్ చేసినోడు ఉద్యోగం లేకుండా పెళ్ళి అయ్యి ఒక కొడుకున్నటువంటి అమ్మాయిని పరిగెట్టుకుని వచ్చి ఎందుకు చేసుకుంటాడమ్మా?
చేసుకున్నాడు సార్.
ఎంత వయసు అతనిది?
పెళ్లికి ముందు ఫిజికల్ రిలేషన్ ఉందా?
అవును.
అందువల్ల కేసు వేస్తామని భయపడి చేసుకుని ఉంటాడు. ఓకే.
అంటే ఆ కేసు పెట్టానని ముందే చెప్పావా?
అన్ని చెప్పాను.
ఇంకో కేసు అవద్దని వీడు భయపడి ఉంటాడు. నిన్ను ప్రేమించి చేసుకున్నాడా భయపడి చేసుకున్నాడు? ఇది ఒక్కటి మా క్లారిటీ.
ప్రేమించే చేసుకున్నాడు సార్, కానీ ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్కి సొసైటీకి ఏం చెప్పాలో అర్థం కాక ఎస్కేప్ అయ్యింది ఇంట్లో నుంచి.
2.5 years back పరిచయం. పెళ్ళి ఎప్పుడైంది?
పెళ్ళి జనవరి 30 మేడం.
ఏ జనవరి?
ఈ జనవరి మేడం.
ఓర్ని 2 years నుంచి లవ్ లో ఉన్నారా?
అవును మేడం.
చేసుకోక ఏం చేస్తాడు, సచ్చినట్టు ఇరుకుపోయాడు అంటంగా.
పోన్లే, ప్రేమించుకున్నారు, ఇద్దరు కలిసి లివింగ్ లో ఉన్నారమ్మా? లివింగ్ రిలేషన్షిప్ లో ఉన్నారా?
అంటే అందరికి ఫ్యామిలీ తెలిసేలాగానే ఉన్నాం.
మీ బాబు మీతోనే ఉంటాడా?
మా బాబు మాతోటే ఉంటాడు.
మీ అమ్మ వాళ్ళతో ఉంటాడు?
ఆహా లేదు మేడం, మాతోటే ఉంటాడు.
మరి పెళ్లికి అందరు రావచ్చు, ఎందుకు రాలేదు?
వాళ్ళ అబ్బాయి ఇష్టపడలేదుగా.
ఆహా, ఇప్పుడు మా ఫ్యామిలీ సైడ్ చెప్తే వాళ్ళు ఏమన్నారంటే, వాళ్ళని తీసుకొని ఇక్కడికి వచ్చి పెద్ద మనుషుల దగ్గర మాట్లాడితేనే మేము చేస్తామని అన్నారు. ఈ అబ్బాయి ఏమో అక్కడికి రావడానికి ఇష్టపడలేదు సార్.
ఎక్కడికి?
మా ఫ్యామిలీ దగ్గరికి రావడానికి
కలవటానికి ఇష్టపడలేదు. ఎందుకంట?
నేను అడిగాను సార్. కాకపోతే మా సిస్టర్ మ్యారేజ్ ఉన్నది, మా సిస్టర్ ఉన్నది నాకంటే పెద్ద ఆమె, ఆమె కాకుండా నేను చేసుకోను, కావాలంటే ఇట్లా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం అని చెప్పారు.
రిజిస్ట్రేషన్ మ్యారేజ్ అయిందా మీకు?
ఆర్య సమాజంలో చేసుకున్నాం.
మ్యారేజ్ అయిన తర్వాత ఒక 4 months బాగానే ఉన్నాడు మేడం. అయితే వాళ్ళకు ఫస్ట్ నుంచే తెలుసు, వాళ్ళ అత్తమ్మ కూతురు ఉంది మేడం, ఆమెను మ్యారేజ్ చేద్దామని ప్లాన్ వీళ్ళకి. అయితే ఫస్ట్ నేను వెళ్ళినప్పుడు వాళ్ళ బ్రదర్ వాళ్ళు కూడా నాతో అన్నారు, ఏమనంటే మేము ఈమె ఎందుకు రా పెద్ద బజార్ది ఉన్నట్టుంది, వాళ్ళ అన్నయ్య వాళ్ళ పెద్ద అన్నయ్య వాళ్ళ పెద్ద వదిన మేము పెద్ద బజార్ది ఉన్నట్టుంది, మాకు ఇలా బాగానే ఉంది కదా అమ్మాయిని చేసుకో అది ఇది అని చెప్పి తిట్టారు మేడం. ఇతను బాగున్నాడనే నేను ఒక తోడు కావాలన్నట్టుగానే చేసుకున్నా మేడం. ఇతను మ్యారేజ్ అయిన తర్వాత ఏం జాబ్ కూడా చేయలేదు, 5 months ఇంట్లోనే పడుకొని ఉన్నాను, నేనే జాబ్ చేసి పెట్టాను.
ఎందుకు చేయడమ్మా? బద్ధకమా? ఎందుకు చేయడం? ట్రై చేస్తాడు ఉద్యోగాలు, ట్రై చేసి రాక లేదంటే ట్రై
చేస్తాడు, కానీ ఆ అమ్మాయి ఉన్న సైడే జాబ్ ట్రై చేయడం సార్.
అమ్మాయి ఎక్కడుంటే అక్కడ పోవాలి, వాళ్ళిద్దరు రిలేషన్షిప్ ఉందా?
అక్కడికి వెళ్ళాలి. ఉంది సార్.
ఏది ఫిజికల్ గా గిజికల్ గా అన్ని?
అంటే నాకు అది తెలీదు, మాట్లాడే విధానాన్ని బట్టి చూస్తే అర్థమయ్యేది కొన్ని కొన్ని.
అనుమానం పడుతున్నావా?
లేదు సార్, నిజంగా చెప్తున్నాను సార్, చూసాను కూడా నేను కూడా 2-3 సార్లు.
సరే,
ఇతను బాగానే ఉన్నాడు కదా అని నేను మ్యారేజ్కి అంటే మ్యారేజ్కి ముందు కూడా మ్యారేజ్ చేసుకుంటా అంటే నేను రిలేషన్షిప్లో ఉన్నా కాబట్టి నన్ను ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకోవాలని చెప్పేసి గొడవ పెట్టుకున్నాను మేడం నేను. ఎందుకంటే యూజ్ చేసుకొని వదిలేయడానికి కాదు కదా మేడం, అందుకోసమే నేను చాలా గొడవ పడ్డాను ఆయనతోటి. మెసేజెస్ కూడా పెట్టాను మేడం, నీ ఫ్యామిలీ చేయబట్టే నువ్వు ఇలా మారిపోయి ఇలా చేస్తున్నావు, నన్ను ఎలాగైనా పెళ్లి చేసుకోవాలి, ఇట్లా నేను వాడుకొని వదిలేయడానికి ఏమి ఇది కాదు కదా అని చెప్పేసి చాలా గొడవ పడ్డాను నేను. మ్యారేజ్ చేసుకున్నాడు, చేసుకొని తర్వాత కొన్ని రోజులు ఇక్కడ వండుకుంటేనే ఆ అమ్మాయి సైడ్ వెళ్ళుకుంటా, అంటే నేను డ్యూటీకి వెళ్తాను కదా సార్, అటు వెళ్తుండే, వాళ్ళతో మాట్లాడుతుండే.
అటు వెళ్ళిపోయాడు, అందుకని ఉద్యోగం చేయట్లేదు,
అయిన తర్వాత ఇంటి మెయింటెనెన్స్ లో అవి చూసుకున్నాడు, ఇంట్లో సరుకులు కానీ?
లేదు మేడం, అన్నీ నేనే.
ఉద్యోగం లేదు,
అన్నీ నేనే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.